గురుభ్యో నమః. సెప్టెంబర్ నెల 2025 మీనరాశి జాతక ఫలితాలు. ఈ సెప్టెంబర్ నెలలో బృహస్పతి మీనరాశి అధిపతి. ఈ నెలలో అదనపు అవకాశాలు కలుగుతాయి. మానసిక శాంతి చక్కగా లభిస్తుంది. శని 10వ స్థానంలో ఉండటం వల్ల కృషికి తగ్గ ఫలితాలు కొంచెం ఆలస్యంగా వస్తాయి. రాహువు 7వ స్థానంలో ఉండటం వల్ల అనూహ్య మార్పులు ఉద్యోగంలో, వ్యాపారంలో కలుగుతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. శుక్రుడు చతుర్థ స్థానంలో ఉండటం వల్ల ప్రేమకు సంబంధించి, కుటుంబ ఆర్థిక సుఖాలకు సంబంధించి లాభిస్తాయి. కేతువు ద్వాదశ స్థానంలో ఉండటం వల్ల కొంత మానసిక ఒత్తిడి, అనవసరమైన ఖర్చులు ఎక్కువగా కలుగుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు పెరుగుతాయి. గుర్తింపు లభిస్తుంది. కృషి ఫలితాలు ఆలస్యంగా వచ్చిన విజయాలు మాత్రం చక్కగా సాధిస్తారు. వ్యాపారంలో కొత్త కస్టమర్లు, భాగస్వాములు పెరుగుతారు. లాభదాయకంగానే వ్యాపారం కొనసాగుతుంది. ఆదాయం సాధారణ స్థాయిలో ఉంటుంది, పర్వాలేదు. అనుకోని ఖర్చులు రావచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త తీసుకోండి. ప్రతి విషయాన్ని కూలంకషంగా పరిశీలించిన తర్వాతే దేంట్లోనైనా పెట్టుబడి పెట్టడానికి ఆలోచించండి. పెట్టుబడులు, కొత్తగా ఆస్తి కొనుగోలు విషయాల్లో ముందస్తు పరిశీలన అనేది చాలా అవసరం. కుటుంబంలో సంతోషము, శాంతి ఉంటుంది. దాంపత్యంలో మాధుర్యం అనేది పెరుగుతుంది. బంధువులతో కలయిక చక్కగా శుభకార్యాల్లో సానుకూలంగా కొనసాగుతాయి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యం సాధారణంగానే బాగానే ఉంటుంది. మానసిక ఒత్తిడి ఎక్కువగా కనిపించవచ్చు. అలసట ఎక్కువగా కనిపించవచ్చు. దీనికి తగ్గట్టుగా యోగా కానీ, చక్కగా ధ్యానం కానీ, భగవద్గీత లాంటి గీతా పారాయణాలు లేదా లలితా సహస్రనామం లాంటివి ఏమన్నా పారాయణ చేసే ప్రయత్నాలు చేయండి. జీర్ణశయానికి సంబంధించి సమస్యలు కొద్దిపాటిగా తలెత్తవచ్చు. నిద్ర సరిగ్గా పట్టకపోవచ్చు. నిద్రపోయిన తగు జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థులకైతే మంచి నెలగా చెప్పుకోవచ్చు. కృషికి తగ్గ ఫలితాలు, వీళ్ళు చదివిన చదువు తగ్గ మార్కులు బ్రహ్మాండంగా వస్తాయి. పరీక్షల్లో కొత్త పోటీ ఉన్నా కానీ విజయం మాత్రం మీకే సాధ్యమవుతుంది.
కొత్త ప్రాజెక్టులకు సంబంధించి అన్ని రకాలుగా కూడా మీకు అన్ని రంగాలలో కూడా మీకు పురోగతి బాగానే ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో కొద్దిపాటి జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆరోగ్యం, నిద్ర, ఆహార నియమాలు పాటించుకోగలిగితే కనుక ఈ నెలంతా మీరు అదృష్టవంతులే. అనూహ్య పరిస్థితుల్లో తక్షణ నిర్ణయాలు తీసుకోవద్దు. పెద్దలు లేదా గురువుల సహాయ సహకారాల ద్వారా ఆలోచనలు వ్యక్తం చేయండి. గురుమంత్రం జపించండి. ఓం బృహస్పతియే నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. గురువారం రోజున పసుపు పసుపు రంగు వస్త్రాలు దానం చేయటం శ్రేయస్కరం. తెలుపు, పసుపు రంగు వస్త్రాలు ధరించే ప్రయత్నం కూడా చేయండి. 2025 సెప్టెంబర్ నెల మీనరాశి వారికి ఉద్యోగం, వ్యాపారంలో పురోగతి బాగానే ఉంటుంది. ఆర్థిక లాభాలు, కుటుంబ సౌఖ్యం, విద్యలో విజయాలు లాభిస్తాయి. కొంత మానసిక ఒత్తిడి మాత్రమే మీకు కలుగుతుంది. ఖర్చులు, అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ పాటి జాగ్రత్తలు తీసుకోగలిగితే కనుక ఈ నెల మొత్తం కూడా మీకు శుభప్రదంగానే ఉంటుంది. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.